రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మార్చి 21, 2024, వారం గురువారం, తిథి ద్వాదశి తెల్లవారుజామున 4:44 వరకు, నక్షత్రం ఆశ్లేష నక్షత్రం రాత్రి 1:27 వరకు, వర్జం మధ్యాహ్నం 12:56 నుండి 2:43 వరకు, దుర్ముహూర్తం ఉదయం 10:13 నుండి 11:02 వరకు మరియు మధ్యాహ్నం 3:04 నుండి 3:53 వరకు. శుభ సమయం లేదు. rasi phalalu. మేషరాశి. పనులు చకచకా సాగుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఏర్పడిన చికాకులు తొలగుతాయి. మేషరాశి వారు అరటినారవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. వృత్తి వ్యాపార పరంగా అనేక విధాలుగా ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. వృషభ రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. మిథున రాశి. పనులు నిదానంగా పూర్తి చేస్తారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. విద్యార్థులకు శ్రమ అధికంగా ఉంటుంది. పోటీ పరీక్షలకు తగిన విధంగా సన్నద్ధమవుతారు. మిథున రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. సంచలనాత్మకమైన నిర్ణయాలు తీసుకుంటారు. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. అనుకోని అవకాశాలు పొందుతారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. సింహరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దత్తాత్రేయ కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి. ఆరోగ్య సమస్యల నుండి కొంతవరకు బయటపడతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. నూతన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. తులారాశి.
భాగస్వామ్య వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. విందు వినోదాలు శుభకార్యాల్లో పాల్గొంటారు. వృధా ఖర్చులు ఎక్కువవుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుకుంటారు. తులారాశివారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. వృశ్చిక రాశి. కుటుంబ సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పొందే సూచన. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. వస్తులాభ సూచన. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వ్యవహారాల్లో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. ఉద్యోగాల్లో స్వల్ప మార్పులు ఉంటాయి. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దత్తాత్రేయ స్తవాన్ని పఠించడం శుభదాయకం. మకర రాశి. సంతానానికి నూతన ఉద్యోగ లాభం పొందే సూచన. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన చికాకులు తొలగుతాయి. ప్రయాణాల్లో తొందరపాటు నిర్ణయాలు వద్దు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మకర రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. కుంభరాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. కుంభరాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేయడం శుభదాయకం. మీనరాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు నిదానంగా సాగుతాయి. అవసరానికి ధనం చేతికందుతుంది. మీనరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం.
epoojastore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore.inలో. One stop for all puja needs.